తేలు కుట్టిందా? తక్షణం ఇలా చేస్తే విషాన్ని తీసేయొచ్చు. తేలు కుట్టిన ప్రదేశంలో బాగా మంటగా ఉంటుంది. కొందరిలో వణుకు, చెమట విపరీతంగా పుట్టడం, వాంతులు, విరేచనాలు కలగొచ్చు. తేలు కుట్టగానే బెత్తెడు పైన గట్టిగా గుడ్డతో కట్టుకోవాలి. ఇంకా ఈ కింది చిట్కాలను పాటిస్తే తేలు విషం శరీరంలోకి అవయవాలకు ఎక్కకుండా ఉంటుంది. అంతేకాదు, నొప్పి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. కట్టును అరగంటకొకసారి తీసి తిరిగి కట్టు కడుతుండాలి. లేకపోతే రక్త ప్రసరణ జరగక కింద భాగం చచ్చుబడిపోయే ప్రమాదం లేకపోలేదు. కుంకుడుగాయ అరగదీసి వచ్చిన ఆ గంధాన్ని తేలు కుట్టిన చోట గాయం మీద రాసి నిప్పుసెగ చూపిస్తే విషం లాగేసి బాధ నుంచి కాస్త ఉపశమనం కలుగుతుంది. నొప్పి తీవ్రత ఎక్కువగా ఉంటే కుంకుడు గింజలోని పప్పును మింగితే విష ప్రభావం తగ్గుముఖం పడుతుంది. కుంకుడు గింజ ఆ సమయంలో తీయగా ఉంటుందని నిపుణులు తెలిపారు. విషం పారకుండా ఉండటానికి తాత్కాలికంగా ముల్లంగిని తింటే మంచిది. ఒక కప్పు నీటిలో ఒక చెంచా ఉప్పు కలిపి తాగితే బాధ తగ్గిపోతుంది. అలాగే తేలు కుట్టిన చోట జిల్లెడు పాలు అద్దినా కూడా విషం పోతుందని వైద్యులు చెబుతున్నారు. ప్రాథమిక చికిత్స అనంతరం వెంటనే వైద్యుల వద్దకు వెళితే ప్రమాదం పూర్తిగా తప్పే అవకాశం ఉంటుంది.